భారత విద్యార్థి బ్లాక్ రాయలసీమ జిల్లాల కమిటీ సమావేశం ఈ రోజున ఎంజిఓ హోంలో జరుపుకుంటున్నాం. ఈ సమావేశంలో ప్రధానంగా అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ సంబంధించినటువంటి అనుబంధ సంస్థ అఖిల భారత విద్యార్థి బ్లాక్ జాతీయ మహాసభలు అక్టోబర్ ముప్పై, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో తేదీల్లో కడపలో నిర్వహించాలని చెప్పి సమావేశం అభిప్రాయపడింది. అలాగే నేషనల్కి సంబంధించినటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుండి కూడా దీంట్లో కార్యకర్తలు పాల్గొబోతున్నారు. దగ్గర దగ్గరగా ఇరవై రాష్ట్రాల్లో మహాసభలు పూర్తి చేసుకుని ఈ ఆల్ ఇండియా కాన్ఫరెన్స్లకి కడప రాబో రాబోతూ ఉన్నారు ప్రతినిధులుగా. అలాగే ప్రపంచ విద్యార్థి సంఘం అనుబంధ సంస్థగా ఉన్నటువంటి ఈ ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్కి సంబంధించి ఈ విదేశీ ప్రతినిధులు కూడా కొన్ని ముఖ్యమైన సోషలిస్ట్ దేశాల నుంచి రాబోతున్నారు కడపకి. వీరందరూ కూడా అంతర్జాతీయంగా జరిగేటటువంటి పరిణామాల మీద చర్చ ఉంటుంది. అలాగే భారతదేశంలో విద్యా విధానంపై కూడా ఈ మహాసభల్లో చర్చ జరగనున్నది. అలాగే జ విద్యా ఉపాధి అవకాశాల మెరుగు కోసం, విద్య ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విద్య ఉపాధిని పెంచే విధంగా విద్యా విధానం ఉండాలని, వనరులు జాతీయకరణ జరగాలని చెప్పి, విద్యా విధానం కూడా పూర్తిగా ప్రభుత్వ రంగంలోనే జరగాలని చెప్పి, వ్యవసాయ రంగానికి పారిశ్రామికీకరణకి సమన్వయం కుదిరేటట్టు ఈ దేశ వ్యవసాయ విద్యా విధానం ఉండాలని చెప్పి విద్యార్థి బ్లాక్ భావిస్తూ ఉన్నది. ఈ దీనికి సంబంధించి మూడు వందల యాభై మంది ప్రతినిధులు వివిధ రాష్ట్రాల నుంచి మహాసభలో పాల్గొబోతున్నారు. అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రముఖ విద్యార్థి సంఘాలకు సంబంధించినటువంటి బాధ్యులు కూడా ఈ మహాసభలో పాల్గొని సందేశాలు ఇవ్వబోతున్నారు. ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో పరిణామాలు చర్చించడం, అలాగే విద్య భావవాదానికి భౌతికవాదానికి అనుసంధానం కాకుండా కొంత కొంతకాలం ఏంటంటే హేతువాదమే ప్రామాణికంగా ప్రచారం జరగటం, మరి కొంతకాలం మరి భక్తి భావజాలాల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటికి అతీతంగా నేచర్ని దృష్టిలో పెట్టుకుని ఈ సిస్టమ్ అంతా మార్చాలని, ఈ దేశం మారుతున్న సైన్సు టెక్నాలజీ డెవలప్మెంట్ని దృష్టిలో పెట్టుకుని చాట్జీపీటీ రకరకాలైనటువంటి మళ్ళీ సోషల్ నెట్వర్క్లు డెవలప్ అవుతున్న ఈ దేశంలో మార్పులు అనివార్యంగా జరుగుతూ ఉంటాయి. ఈ జరిగేటటువంటి ప్రక్రియనన్నింటినీ కూడా దేశంలో మార్పులన్నింటినీ కూడా ఈ మహాసభల్లో విస్తారంగా చర్చించి భవిష్యత్ కార్యాచరణను తీసుకోబోతున్నారు. ఈ తీసుకోబోయేటటువంటి కార్యాచరణ ఈ దేశంలో విద్యా విధానానికి మౌలిక మార్పులకి ఒక వేదిక కాబోతుందని చెప్పి ఈ సంస్థను నేతాజీ సుభాష్ చంద్రబోస్ పంతొమ్మిది వందల ముప్పై ఆరు సంవత్సరంలో స్థాపించడం జరిగింది.
అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో కూడా నేతాజీకి సత్సంబంధాలు ఉన్నాయి. విద్యార్థికుడిగా ఐసీఎస్ పాస్ అయిన విద్యార్థిగా నేతాజీ సుభాష్ చంద్రబోస్, అలాగే అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్కి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ కాన్ఫరెన్స్ కూడా పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఆయన పాల్గొనడం జరిగింది. విద్యావంతులైనటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఈ దేశంలో మున్సిపల్ కార్పొరేషన్ చే కమిషనర్గా వచ్చి చైర్మన్గా మారి ఈ దేశానికి అగ్రికల్చర్ పాలసీని తయారు చేయడం జరిగింది. అలాగే మున్సిపల్ యాక్ట్ని తయారు చేయడం జరిగింది, కిసాన్ యాక్ట్ని తయారు చేయడం జరిగింది. అలాగే ఈ దేశానికి పంతొమ్మిది వందల నలభై మూడో సంవత్సరంలో ఆజాద్ హింద్ ప్రభుత్వాన్ని ప్రకటించడం, డిసెంబరు ముప్పై.